జగన్మోహన్ రెడ్డి భద్రతపై వైసీపీ ఆందోళన చెందుతోంది. కేంద్ర హోంశాఖకు జగన్ జెడ్ ప్లస్ కేటగిరీ భద్రత కల్పించాలని లేఖ రాశారనే వార్తలు చదివిన వారెవరికైనా షాక్ అవడం గ్యారంటీ. జగన్ భద్రతకు ముప్పుందంటే నమ్మే జనాలు రాష్ట్రంలో ఎవ్వరు లేరు. ఎందుకంటే ఈయన గారు చేసిన కోడికత్తి డ్రామా, గులకరాయి డ్రామాలను ప్రజలు చూశారు. ఇంకా అలాంటి డ్రామాలను ప్రజలు నమ్ముతారని జగన్ బ్యాచ్ ఎలా అనుకుంటుందో తెలియదు. వైసీపీ లాంటి బిల్డప్ వేషాలు వేయడంలో దిట్ట. అయినా జగన్ భద్రతకు ముప్పేమీ లేదే, ఉంటే గింటే జగన్ నుంచే ప్రజలకు ముప్పుంది, వాళ్లకే భద్రత కావాలి. ఇటీవల జగన్ పర్యటనలో భద్రతా లోపాలున్నాయని వైసీపీ లేఖలో పేర్కొంది. ఇలా రాయడానికి వైసీపీ వాళ్లకు సిగ్గుండాలి. ఇప్పటిదాకా జగన్ పరామర్శ పర్యటనల పుణ్యమా అని మొత్తం ఆరుగురు చనిపోయారు. తెగ నీతులు చెప్తారు కదా, మరి పార్టీ తరపున వాళ్ళ కుటుంబాలను ఎందుకు ఆదుకోలేదు? ఏనాడైనా పర్యటనలో పోలీసుల ఆంక్షలను పాటించారా? రోడ్ షోలు చేయొద్దని పోలీసులు చెప్తే విన్నారా? పోలీసు నిబంధనలకు అనుగుణంగా పరిమిత సంఖ్యలో వాహనాలు ఉండాలని చెప్తే ఆచరించారా? డబ్బులిచ్చి జనాలను తరలించడం, లెక్కకు మించి వాహనాలతో రోడ్ షోలు చేయడం లాంటి చెత్త పనులన్నీ చేసి ఇప్పుడు భద్రతా లోపాలని ఆ దొంగేడుపులేంటి? భద్రతా ప్రమాణాలను గాలికొదిలేసి కావాలని రోడ్ల మీదకొచ్చి రచ్చరచ్చ చేసింది మీ పార్టీ వాళ్లే కదా. ఇప్పుడు భద్రతా వైఫల్యమని ఎలా చెప్తున్నారో జగన్ గ్యాంగే చెప్పాలి. జగన్మోహన్ రెడ్డికి అధికారం అంటే హంగు, ఆర్భాటం. అధికారం పోయినా వాటిని వదలలేకపోతున్నాడు జగన్. ప్రజలు పదకొండు సీట్లు ఇచ్చి ప్రతిపక్ష హోదా కూడా లేకుండా చేసినా మాకు ప్రతిపక్ష హోదా ఇవ్వాల్సిందే అంటాడు. Tadepalli Palace దగ్గర తనకు సెక్యూరిటీ ముఖ్యమంత్రి స్థాయిలో తొమ్మిది వందల మందితో ఉండాలంటాడు. ప్రభుత్వం అలా ఇవ్వడానికి నిబంధనలు ఒప్పుకోవని చెప్తే వందలాది మందితో ప్రైవేట్ సెక్యూరిటీ పెట్టుకున్నాడు. ఇంతకు ముందు కూడా జెడ్ ప్లస్ సెక్యూరిటీ కావాలని ఇలాగే రచ్చ చేశాడు. ఇప్పుడు మళ్లీ అదే రచ్చ, తనకు జెడ్ ప్లస్ సెక్యూరిటీ కావాలని వేడుకోలు. నువ్వు ఈ జన్మలో మారవు జగన్. అధికారం పోయినా నీలో ఇంకా అదే అహంకారం, అదే పొగరు.